నాగులుప్పలపాడు మండలం అమ్మనబ్రోలు గ్రామం క్రిస్టియన్ పాలెంలో షకీనా ప్రార్థనా మందిరం నందు జరిగిన సెమీ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న సంతనూతలపాడు మాజీ MLA, TDP incharge BN Vijay Kumar, మాజీ ఎంపీపీ ముప్పవరపు వీరయ్య చౌదరి, మండల పార్టీ అధ్యక్షులు తేళ్ల మనోజ్ కుమార్తో పాటు టీడీపీ నాయకులు కాకర్ల లక్ష్మీవరప్రసాద్, మున్నంగి పున్నారెడ్డి, ఏదర నాని, రమణమ్మ, నెప్పలి శ్రీకృష్ణ, సర్పంచ్ మురళి, మెట్టు సుబ్బయ్య, ప్రభాకర్ రెడ్డి తదితరులు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇప్పుడు వరకు ఈ రోజు వరకు కూడా మనం లెక్కేస్తే అందరికన్నా ఎక్కువ ధనవంతుడైన రాజు కింగ్ సోలమన్, అందరికైనా జ్ఞానవంతుడు ఆయన కింగ్ సోలమన్, పెద్ద రాజు కూడా. అంటే మూడు ఉన్నది ఆయన ఒక్కడికే. ఆయన కూడా చివరిలో ఆయన ఏమని చెప్పాడంటే, అన్నీ చూసి ఆయన ఏమని చెప్పాడంటే, దేవుణ్ణి ఫాలో కావాలని. చివరి రోజులలో ఆయన కొన్ని తప్పులు చేసినా కానీ ఆ రోజు అంత జ్ఞానవంతుడైన ఇప్పుడు వరకు మన ప్రపంచంలో ఎవరైనా కానీ జ్ఞానవంతుడు ఉంటే అది కింగ్ సాలమన్ అని అందరూ చెప్తా ఉంటారు. నేను ఈ సందర్భంగా ముఖ్యంగా తెలియజేసేది ఏంటిదంటే, మనమందరం ఏదో బైబిల్ చదువుకోవటమే కాదు, నిజ జీవితాలలో బైబిల్ని మనం అనుసరించాలని ప్రతి ఒక్కరికి కోరుకుంటూ, అదేవిధంగా బైబిల్లో రాసింది ప్రతి ఒక్కటి ఈరోజు ఏంటంటే శాంతి, ప్రేమ అనేది అప్పుడే కాదు ఈరోజు కూడా అది ప్రతి ఒక్కరికి ముఖ్యమని, అంటే ఈరోజు ఇప్పుడున్న ప్రపంచంలో కూడా అదే అన్నిటికన్నా ముఖ్యం అనేది మనమందరం గమనిస్తూ ఉన్నాం. అదే కాకుండా మీరు గమనిస్తూ ఉంటే ప్రభువైన యేసుక్రీస్తు శిష్యులు వాళ్ళందరూ ఎవరో పెద్ద పెద్దోళ్ళు ఏం కాదు, ఒకళ్ళేమో చేపలు పట్టేవాళ్ళు, ఇంకొకళ్ళేమో వడ్రంగి, ఇలాంటి చిన్న చిన్న వాళ్ళే అని ఆ రోజు మనం గుర్తించాలి. అంటే ఇందాక మన మనోజ్ వాళ్ళ ఫాదర్ చెప్తున్నట్టు యేసు ప్రభు ఒక దేవుడి బిడ్డ, ఆయన ఎక్కడైనా జన్మించవచ్చు, కానీ ఒక పేద ఎన్వైర్న్మెంట్లో పేద పాకలో జన్మించాడంటే ఆయన వీళ్ళందరితో ఉండాలని, వాళ్ళకి సేవ చేయాలని, వాళ్ళ గురించే వచ్చాడనేది మనం అర్థం చేసుకోవాలని సందర్భంగా తెలియజేస్తూ, నేను ఇంకొకసారి ముగించే ముందర చెప్పేది ఏంటిదంటే, బైబిల్లో ఎన్నో మంచి మంచి వాక్యాలు ఉన్నాయి. మనం అర్థం చేసుకుంటే జీవితం అంతా చాలా పద్ధతిగా నడుచుకోవచ్చు. బైబిల్ చదువుకునే వాళ్ళు మీరు చదవటమే కాకుండా నిజ జీవితంలో బైబిల్ని పాటించాలని మరి మరి కోరుకుంటూ, ఈరోజు ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి క్రిస్మస్ గ్రీటింగ్స్. ప్రార్థన మందిరంలో స్థాపించిన దినం సందర్భంగా ఇక్కడ విచ్చేసిన మాజీ ఎంపీపీ వీరే చౌదరి గారు, అదేవిధంగా మన చిన్న గారు, శేషయ్య గారు, స్టేజ్ మీద ఉన్న ఇతర పెద్దలు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ప్రేమగా పిలిచిన మనోజ్, అదేవిధంగా మనోజ్ ఫాదర్ ఐజాక్ గారు, ఇక్కడ విచ్చేసిన క్రిస్టియన్ సోదరులు, క్రిస్మస్ అంటే, క్రిస్మస్ సెలబ్రేషన్స్ అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు గారి పుట్టిన రోజు ఇది. అందుకని మనందరము క్రైస్తవులుగా ఆయన్ని ఘనపరిచి ఈరోజు క్రిస్మస్ మనము సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాం. క్రిస్మస్ అంటే, క్రైస్తవులు అంటే మనము పూర్వకాలం నుంచి చూస్తూ ఉంటే, ఒకప్పుడు చర్చిలు కట్టిన వాళ్ళు, రోమన్ ప్రభుత్వంలో చర్చిలు కట్టిన వాళ్ళు క్రిస్టియన్స్ని ఎవరైనా బయటపడితే వాళ్ళని చంపేసేవారు. అలాంటి రోజులు అవి. అయినా కానీ వాళ్ళందరినీ ఆ రోజు ఎదుర్కొని దాని తర్వాత ఈరోజు ప్రపంచంలో అందరికన్నా పెద్ద మతము క్రైస్తవ మతము అని మనమందరము గమనించాలి.
చెప్పిన సందేశం అని నాకున్న అవగాహనలో నేను అనుకుంటా ఉన్నాను. ఈ సెమీ క్రిస్మస్ సందర్భంగా రాబోయే రోజులు మనందరి జీవితాల్లో, రే ఒక నిమిషం ఆగండిరా.
నేను అన్న వాళ్ళందరినీ తీసుకొని వస్తాను.
జగమంతా సంబరమే మొదలాయే.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.